పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి కొరకు కృషి చేస్తాం. పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి చెందేందుకు కృషి చేస్తామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు అన్నారు. గుర్రంకొండ మండలం శెట్టివారిపల్లి సర్పంచ్ వెంకటరమణ బోడిగుట్ట వద్ద నిర్మించిన పౌల్ట్రీ పరిశ్రమను ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో అనేక మంది పాడి రైతులు కోళ్ల పరిశ్రమ ద్వారా అభివృద్ధి చెందుతున్నారని, అయితే ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా బర్డ్ ఫ్లూ ద్వారా వచ్చిన అపోహల వలన కోళ్ల ధరలు దారుణంగా పడిపోయి పాడి రైతులు కుదేలయ్యారని అన్నారు. వీరిని ఆదుకోవడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. పౌల్ట్రీ పరిశ్రమ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు శాలువాలు కప్పి, పూలమాలలు వేసి బాణాసంచా కాల్పుల మధ్య ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గుర్రంకొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాయని జగదీష్ కుమార్, నారా వెంకటరమణ, ఎల్లుట్ల మురళి, చలమారెడ్డి, రెడ్డప్పరెడ్డి, ఐటీడీపీ రంజిత్ కుమార్, ఆనంద్, మేకల చలపతి, మహాత్మారెడ్డి, ద్వారక, చంద్రబాబు, సుధాకర్, అనిల్ కుమార్, దేవరాజులు, సాగర్ తదితరులు పాల్గొన్నారు.